Elselah Books పాడ్కాస్టుకు స్వాగతం. ఈరోజు మనం ఒక నమ్మశక్యం కాని కథను లోతుగా విశ్లేషించబోతున్నాం. ఊహించుకోండి, 20వ శతాబ్దం. బయట ప్రపంచంతో దాదాపు సంబంధమే లేని ఇండోనేషియాలోని దట్టమైన అడవులు. అక్కడ సావి అనే ఒక తెగ. వాళ్ల గురించి బయట ప్రపంచానికి తెలిసింది చాలా భయంకరమైన విషయం. వాళ్ళు నరమాంస భక్షకులు.
అంతేకాదు, వాళ్ళు ద్రోహాన్ని, మోసాన్ని ఒక కళగా, ఒక గౌరవంగా చూసేవాళ్లు.
అవును, అలాంటి చోటికి కెనడాకు చెందిన డాన్ రిచర్డ్సన్ అనే ఒక missionary తన భార్యతో కలిసి వెళ్ళాడు. అసలు నమ్మకం అనే పదానికే విలువలేని చోట నమ్మకం గురించి ఎలా చెప్పగలరు? మన ముందున్న ఆధారం missionsbox.org website నుండి సేకరించిన సమాచారం. ఈరోజు మన చర్చలో కేవలం కథ తెలుసుకోవడమే కాదు.
ఖచ్చితంగా.
ఒకరి ప్రపంచంలోకి వెళ్లాలంటే వాళ్ల భాష నేర్చుకుంటే సరిపోదు. వాళ్ల హృదయం మాట్లాడే భాషను అర్థం చేసుకోవాలని ఈ కథ మనకు చూపిస్తుంది.
నిజమే. ఇది కేవలం మతానికి సంబంధించిన కథగా చూస్తే మనం అసలు విషయాన్ని కోల్పోతాం.
అవును.
ఇది కమ్యూనికేషన్ గురించి, సాంస్కృతిక అవగాహన గురించి ఒక అద్భుతమైన పాఠం. రెండు పూర్తిగా భిన్నమైన ప్రపంచ దృష్టికోణాల మధ్య జరిగిన సంఘర్షణ ఇది.
ఆ సంఘర్షణ నుంచే ఒక కొత్త ఆలోచన పుట్టింది కదా.
అవును, ఆ సంఘర్షణ నుంచే విమోచన సారూప్యత లేదా రెడెంప్టివ్ అనాలజీ అనే ఒక శక్తివంతమైన ఆలోచన పుట్టింది. అంటే ఒక సంస్కృతిని తిరస్కరించకుండా అదే సంస్కృతిలో ఉన్న ఒక అంశాన్ని వాడుకుని ఒక కొత్త ఆలోచనను ఎలా నాటవచ్చో ఈ కథ మనకు చూపిస్తుంది.
సరే, ముందుగా ఈ సాహసం చేసిన వాళ్ల గురించి మాట్లాడుకుందాం. డాన్ రిచర్డ్సన్, అతని భార్య కరోల్, వీళ్ళు అంటే కేవలం ఆశతో, అమాయకత్వంతో ఆ అడవుల్లోకి అడుగు పెట్టలేదు కదా.
అస్సలు కాదు. వాళ్లది ఒక పక్కా ప్రణాళిక. డాన్ రిచర్డ్సన్ కెనడాలో 1935లో జన్మించాడు.
ఓ.
బైబిల్ స్కూల్లో చదువుతున్నప్పుడే కరోల్ను కలిశాడు. ఇద్దరికీ ఒకే లక్ష్యం ఉండేది.
అదేమిటది?
ప్రపంచంలో అత్యంత మారుమూల ప్రాంతాలకు వెళ్లి సేవ చెయ్యాలి అని. కాని అది గుడ్డి సాహసం కాదు. వాళ్లు తమను తాము బాగా సిద్ధం చేసుకున్నారు.
ఎలా?
డాన్ సమ్మర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ లింగ్విస్టిక్స్లో భాషాశాస్త్రం నేర్చుకున్నాడు. అంటే ఒక కొత్త భాషను శాస్త్రీయంగా ఎలా విశ్లేషించాలో శిక్షణ పొందాడు.
ఆహా, అంటే భాష యొక్క ఆత్మను పట్టుకోవటానికి. మరి క్యారోల్?
క్యారోల్ ఒక రిజిస్టర్డ్ నర్స్. అంటే వాళ్లదొక పర్ఫెక్ట్ టీమ్. ఒకరు మనసుల భాషను విడమర్చడానికి, మరొకరు శారీరక గాయాలను మానుపడానికి సిద్ధమయ్యారు.
ఒకరు కోడ్ బ్రేకరు, మరొకరు లైఫ్ లైన్ లాగా. సరే, వాళ్ళు వెళ్లాలనుకున్న ప్రదేశం ఆ సావితెగ. వారి గురించి వింటుంటేనే భయమేస్తుంది. వారి జీవన విధానం, ముఖ్యంగా ఈ ద్రోహాన్ని గౌరవించడం అనే విషయం గురించి కొంచెం వివరంగా చెప్తారా?
అది చాలా విచిత్రమైన, భయంకరమైన సంస్కృతి. వాళ్ల దృష్టిలో శత్రువుని నేరుగా యుద్ధంలో చంపడం కన్నా మోసగించి చంపడమే గొప్ప వీరత్వం.
మోసగించి చంపడమా?
అవును, వాళ్ళొక పద్ధతిని పాటించేవారు. దాని పేరు ఫ్యాటనింగ్ విత్ ఫ్రెండ్షిప్ అని చెప్పొచ్చు.
అంటే స్నేహంతో బలింపజేయడమా?
సరిగ్గా అదే. అంటే వాళ్ళు మరొక తెగవారిని స్నేహం పేరుతో తమ గ్రామానికి పిలుస్తారు. వాళ్లకు రోజుల తరబడి విందులిస్తారు, కలిసిమెలిసి ఉంటారు, వాళ్ల పిల్లలతో ఆడుకుంటారు.
నమ్మకాన్ని పూర్తిగా చూరగొంటారు.
అవును, అవతలి వాళ్లకు పూర్తి నమ్మకం కుదులి వీళ్లంతా మంచి స్నేహితులు లేరు అని అనుకున్న క్షణంలో అకస్మాత్తుగా దాడి చేసి వాళ్లందర్నీ చంపి తినేవాళ్లు.
నమ్మలేకపోతున్నాను. అంటే స్నేహం, నమ్మకం అనేవి వాళ్లకు కేవలం ఆయుధాలు.
అంతే. ఎవరైనా అంత చాకచక్యంగా మోసం చేయగలిగితే వాడు గొప్ప హీరో. అలాంటి వాళ్ల దగ్గరికి ఈ రిచర్డ్సన్ దంపతులు వెళ్లారు, తమ ప్రాణాలకు ఎప్పుడైనా ముప్పు రావచ్చని తెలిసి కూడా.
మరి వాళ్ళక్కడికి చేరుకున్నప్పుడు పరిస్థితి ఎలా ఉంది? వాళ్ళను ఎలా రిసీవ్ చేసుకున్నారు?
వాళ్ళు అక్కడొక చిన్న గుడిసె వేసుకున్నారు. డాన్ ఒక స్థానిక సహాయకుడి సహాయంతో సావి భాషను నేర్చుకోవడం మొదలుపెట్టాడు. అది చాలా నెమ్మదిగా సాగే ప్రక్రియ.
ఈలోపు?
ఈలోపు అతను వాళ్లకు ఇనుప గొడ్డళ్లు, కత్తులు వంటి పనిముట్లిచ్చాడు. అవి వాళ్ల జీవన విధానాన్ని సులభతరం చేశాయి.
ఆహా, అంటే ఒక రకమైన సంబంధాన్ని ఏర్పరచుకుంటున్నారు.
అవును. మరోవైపు కెరోల్ తన వైద్య నైపుణ్యంతో వాళ్లకు నిరంతరం సేవ చేసేది. గాయాలకు కట్లు కట్టడం, అనారోగ్యంతో ఉన్న పిల్లలకు మందులివ్వడం.
దీనివల్ల సావి ప్రజలకు వాళ్లపై ఒక రకమైన ఆసక్తి, అవసరం ఏర్పడి ఉంటాయి.
కరెక్ట్. అలా నెమ్మదిగా వాళ్ల నమ్మకాన్ని సంపాదించడం మొదలుపెట్టారు.
కొన్నాళ్లకు డాన్కు భాషపై కొంచెం పట్టు వచ్చింది. అప్పుడు అతను తన అసలు లక్ష్యం వైపు అడుగు వేశాడు కదా?
అవును. వాళ్లకు బైబిల్ కథలు, ముఖ్యంగా యేసుక్రీస్తు కథ చెప్పడం ప్రారంభించాడు.
అతను ఏమనుకుని ఉంటాడు? ఇక నా సందేశం వాళ్లకు చేరుతుంది అని ఎంతో ఆశపడి ఉంటాడు.
ఖచ్చితంగా. అతను ఎంతో ఆశతో యేసు జీవితం, ఆయన త్యాగం, శిలువపై మరణం గురించి వివరించాడు. సావి ప్రజలు ఎంతో శ్రద్ధగా, మౌనంగా విన్నారు.
ఓ!
కథ పూర్తయ్యే వరకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. డాన్ అనుకున్నాడు, ఆహా, నా మాటలు వాళ్ల హృదయాలను కాకాయి అని. కాని కథ ముగిశాక వాళ్ళు ఆనందంతో కేకలు వేయడం మొదలుపెట్టారు.
ఒక్క నిమిషం, ఆనందంతో కేకలు వేశారా? ఎందుకు?
ఇక్కడే అసలు కథ మొదలైంది. వాళ్ళు ఆనందించింది యేసుకోసం కాదు. వాళ్ల దృష్టిలో యేసు ఒక హీరో కాదు, కేవలం మోసపోయిన ఒక బాధితుడు.
మరి వాళ్ళ హీరో ఎవరు?
వాళ్ల అసలైన హీరో ఎవరంటే యేసును 30 వెండి నాణేలకు అప్పగించిన యూదాసిస్కరియోత్.
ఏంటి? యూదాసా?
అవును. వాళ్ళు ఆ యూదా చాలా గొప్పవాడు, ఎంత తెలివిగా యేసు నమ్మకాన్ని సంపాదించాడో, ఎంత చాకచక్యంగా ముద్దుపెట్టి మోసం చేశాడు, వాడే అసలైన హీరో అని పొగడటం మొదలుపెట్టారు.
అస్సలు ఊహించలేదు. అంటే డాన్ ఏ విలువలను, ప్రేమ, త్యాగం, క్షమ, పంచుకోవాలని వెళ్ళాడో ఆ విలువలన్నిటికీ వాళ్ల సంస్కృతిలో పూర్తిగా వ్యతిరేకార్థముంది.
నిజమే. ఇది విని డాన్కి పెద్ద షాక్.
తన మిషన్ మొత్తం విఫలమైందని ఇక్కడ్నుండి వెళ్ళిపోవడమే మంచిదని అనుకునుంటాడు కదా?
నిస్సందేహంగా. అది అతని ప్రపంచాన్ని తలక్రిందులు చేసిన క్షణం. అతను ఏ పునాది మీద తన సందేశాన్ని నిర్మించాలనుకున్నాడో ఆ పునాదే అక్కడ లేదు.
ద్రోహాన్ని ఆరాధించే ప్రజలకు త్యాగం గురించి ఎలా చెప్పగలడు?
అదే అతని ప్రశ్న. ఇది కేవలం ఒక భాషా సమస్య కాదు, ఇది ఒక ప్రాథమిక ప్రపంచ దృష్టికోణాల మధ్య ఘర్షణ. చాలా రోజుల పాటు అతనికి ఏమీ పాలుపోలేదు.
ఈ సాంస్కృతిక సమస్యతో సతమతమవుతుంటే పరిస్థితి మరింత దిగజారినట్టుంది కదా?
అవును. ఆ సాంస్కృతిక అగాధం ఒక సమస్య అయితే, వాళ్ల మధ్య వాళ్లకున్న శత్రుత్వాలు మరో పెద్ద సమస్యగా మారాయి.
అంటే అంతర్గత యుద్ధాలా?
అవును. సావి ప్రజలు చిన్న చిన్న సమూహాలుగా నివసించేవారు. నిరంతరం ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటూ యుద్ధాలు చేస్తూ ఉండేవారు. రిచర్డ్సన్స్లో నివసిస్తున్న సమూహానికి దగ్గర్లోని మరో సమూహానికి మధ్య ఒక భీకరమైన యుద్ధం మొదలైంది.
ఓ, నెలల తరబడి ఆ యుద్ధం కొనసాగిందా?
అవును. ప్రతిరోజూ భయం, హింస. ఇది రిచర్డ్సన్స్ల జీవితాన్ని మరింత ప్రమాదంలో పడేసింది.
అంటే ఒకవైపు వాళ్ల మనసులను గెలవలేకపోతున్నాననే నిరాశ, మరోవైపు ప్రాణాలకే ముప్పు. మరి ఈ ప్రతిష్టంభన ఎలా తొలగిపోయింది?
నిజానికి వాళ్లు వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నారు.
వెళ్ళిపోవాలనా?
అవును. నెలలు గడుస్తున్నా హింస ఆగకపోవడంతో వాళ్ళు ఆ తెగల పెద్దలను పిలిచి ఒక చివరి హెచ్చరిక చేశారు. మీరు ఈ యుద్ధాన్ని ఆపకపోతే మేము ఇక్కడ నుండి వెళ్ళిపోతాము అని స్పష్టంగా చెప్పారు.
కాని సావి ప్రజలు వాళ్లను వెళ్ళనివ్వాలనుకోలేదు. ఎందుకంటే వాళ్ల దగ్గర ఇనుప పనిముట్లున్నాయి, కరోలు వైద్య సహాయముంది. అవి వాళ్లకు చాలా అవసరం.
సరిగ్గా అది జరిగింది. రిచర్డ్సన్స్ వెళ్ళిపోతే ఆ ఆధునిక సౌకర్యాలన్నీ కోల్పోతామని సావి ప్రజలు భయపడ్డారు. దీంతో రెండు శత్రు తెగల నాయకులు అయిష్టంగానే అయినా యుద్ధాన్ని ఆపి శాంతి చర్చలకు ఒప్పుకున్నారు.
ఆ శాంతి చర్చల రోజునే అసలు మనుపు చోటు చేసుకుంది.
అవును. ఆ రోజునే డాన్ రిచర్డ్సన్ జీవితంలో, సావి ప్రజల చరిత్రలో ఒక కొత్త అధ్యాయం మొదలైంది.
అక్కడే శాంతి శిశువు అనే ఆచారం తెరపైకొచ్చింది కదా?
అవును. శాంతిని నెలకొల్పడానికి వాళ్లు తమ సంస్కృతిలోని అత్యంత పవిత్రమైన, అత్యంత శక్తివంతమైన ఒక ఆచారాన్ని పాటించడానికి సిద్ధమయ్యారు. ద్రోహాన్ని పూజించే ఆ సంస్కృతిలో ద్రోహానికి తావులేని ఒకే ఒక్క ఒప్పందమది. దాని పేరే శాంతి శిశువు.
ఆ దృశ్యం ఊహించుకుంటేనే ఒళ్ళు గగురుపాటుకు గురవుతోంది. కన్న కొడుకుని శత్రువు చేతిలో పెట్టడం, అసలు ఆ ఆచారమేమిటి?
ఆచారం ప్రకారం శాంతి కోరుకుంటున్న రెండు తెగల నాయకులు తమ సొంత కుమారులలో ఒకర్ని ఎంచుకుని.
తమ సొంత కుమారుల్నా?
అవును, తమ సొంత కుమారులలో ఒకర్ని శాశ్వతంగా అవతలి తెగ నాయకుడికి అప్పగిస్తారు. అంటే ఒక తండ్రి తన కన్న కొడుకుని తీసుకుని శత్రువుల మధ్యలోకి నడిచి వెళ్లి ఆ శత్రునాయకుడి చేతిలో పెడతాడు.
నమ్మశక్యంగా లేదు.
ఆ క్షణం నుండి ఆ పిల్లవాడు శత్రు తెగలో వారి బిడ్డగా పెరుగుతాడు. ఆ ఇద్దరూ పిల్లలు బ్రతికి ఉన్నంతకాలం ఆ రెండు తెగల మధ్య శాంతి వర్ధిల్లుతుంది.
ఆ ఒప్పందాన్ని ఉల్లంఘించడం అనేది వాళ్లు ఊహించలేని మహాపాపం.
ఎందుకంటే తమ సొంత బిడ్డ ప్రాణాలను పణంగా పెట్టి చేసిన వాగ్దానమది.
కరెక్ట్.
ఆ దృశ్యాన్ని చూస్తున్నప్పుడు డాన్కు ఒక్కసారిగా మెరుపులాంటి ఆలోచన వచ్చుంటుంది.
ఖచ్చితంగా. తన నెలల తరబడి ఉన్న సమస్యకు సమాధానం తన కళ్ల ముందే కనిపించినట్టయింది.
అప్పటిదాకా యూదాను హీరోగా భావించే ఈ ప్రజలకు త్యాగం విలువ ఎలా చెప్పాలా అని మదనపడ్డాడు. కాని
ఇప్పుడు వారి సంస్కృతిలోనే త్యాగానికున్న అత్యున్నత రూపం అతనికి కనిపించింది. ఒక తండ్రి శాంతికోసం తన కుమారుడిని ఇవ్వడం కంటే గొప్ప త్యాగం ఏముంటుంది?
వెంటనే అతను ఈ శాంతి శిశువు ఆచారాన్ని ఒక వారధిగా, ఒక అనాలజీగా ఉపయోగించుకోవాలని నిర్ణయించుకున్నాడు.
అవును.
అప్పుడతను సావి ప్రజలతో ఎలా మాట్లాడాడు?
అతను అందర్నీ ఒకచోట చేర్చి వాళ్లతో ఇలా అన్నాడు: మీరు శాంతికోసం మీ కుమారులను ఎలాగైతే ఇచ్చారో, నేను చెప్పే కథలోని దేవుడు కూడా మనందరితో శాంతిని కోరుకున్నాడు.
ఆ మాటలు వాళ్లపై ఎలాంటి ప్రభావం చూపాయి?
అవి సూటిగా వాళ్ల హృదయాలను తాకాయి. ఎందుకంటే డాన్ ఇప్పుడు వాళ్లకు అర్థం కాని ఏదో పరాయి సిద్ధాంతం గురించి మాట్లాడటం లేదు.
వాళ్ల సొంత సంస్కృతి భాషలో మాట్లాడుతున్నాడు.
సరిగ్గా. వాళ్ల సంస్కృతిలోని అత్యంత పవిత్రమైన, లోతైన భావనను ఉపయోగించి మాట్లాడుతున్నాడు. శాంతి శిశువు అనే పదం వినగానే వారికి త్యాగం, శాంతి, నమ్మకం అనే పదాల వెనుక ఉన్న బలం ఒక్కసారిగా అర్థమైంది.
యేసు కథలోని సారాంశం వారికి మొదటిసారిగా అవగతమైంది.
ఈ అనుభవం నుండే డాన్ విమోచన సారూప్యత అనే సిద్ధాంతాన్ని అభివృద్ధి చేశాడు.
అంటే ప్రతి సంస్కృతిలోనూ సువార్త సందేశాన్ని అర్థం చేసుకోవడానికి వీలుగా దేవుడు ముందే కొన్ని వారధులను ఉంచుతాడని అతను నమ్మాడు.
అవును, వాటిని కనుగొని ఉపయోగించుకోవడమే missionary పని అని చెప్పాడు.
ఈ ఒక్క సంఘటన తర్వాత సావి ప్రజల జీవితంలో ఎలాంటి మార్పులొచ్చాయి? ఆ మార్పు శాశ్వతంగా నిలిచిందా?
అదొక అద్భుతం. ఊహించని సంఖ్యలో సావి ప్రజలు క్రైస్తవ్యాన్ని స్వీకరించారు. కాని అంతకంటే ముఖ్యంగా అది వాళ్ల సమాజంలో ఒక సమూలమైన పరివర్తనకు దారితీసింది.
పరివర్తన అంటే?
శతాబ్దాలుగా వారి మధ్య ఉన్న తెగల మధ్య శత్రుత్వాలు అంతమయ్యాయి. నరమాంస భక్షణ, హత్యలు, ద్రోహాలు అన్నీ ఆగిపోయాయి. వాళ్ల సామాజిక జీవనమే మారిపోయింది.
అంటే దాని ప్రభావం వాళ్ళ ఆరోగ్యం మీద, జీవితకాలం మీద కూడా పడి ఉంటుందా?
గణనీయంగా పడింది. నిరంతర యుద్ధాలు, హత్యలు లేకుండా పోవడం వల్ల ప్రజలు ఎక్కువ కాలం జీవించడం మొదలుపెట్టారు.
ఏదైనా ఉదాహరణ ఉందా?
ఉంది. సుమారు 50 సంవత్సరాల తర్వాత డాన్ తన కుమారుడితో కలిసి మళ్లీ ఆ ప్రాంతానికి వెళ్లాడు. అప్పుడు అతను అక్కడున్నప్పటి నుండి బ్రతికి ఉన్న 70 ఏళ్ల వృద్ధులను కూడా కలుసుకోగలిగాడు.
ఓ, అంతకు ముందు సావి తెగలో అంత వయసు వరకు బ్రతకడమనేది ఊహించలేని విషయం.
అస్సలు సాధ్యం కాదు.
ఇప్పుడక్కడ పరిస్థితి ఎలా ఉంది? ఒకప్పుడు ఒకరినొకరు చంపుకోవటానికి సిద్ధంగా ఉన్నవాళ్లు ఇప్పుడు కలిసి జీవిస్తున్నారా?
అవును, ఇప్పుడు ఒకప్పుడు శత్రువులుగా ఉన్న వివిధ తెగల ప్రజలు ఒకే చర్చిలో ఎలాంటి ద్రోహం జరుగుతుందనే భయం లేకుండా స్నేహపూర్వకంగా కలుసుకుంటున్నారు.
యువతరాలు ఎలా ఆలోచిస్తున్నాయి?
యువతరాలు తమ పూర్వీకుల హింసాత్మక మార్గాల్లోకి తిరిగి వెళ్లడానికి ఏమాత్రం ఇష్టపడటం లేదు. వాళ్లు ఆ పాత జీవితాన్ని పూర్తిగా తిరస్కరించారు.
అంటే ఈ విమోచన సారూప్యత అనే ఆలోచన కేవలం సావీ తెగకే పరిమితం కాలేదు.
లేదు, ఇది ప్రపంచవ్యాప్తంగా మిషనరీలకు ఒక కొత్త మార్గాన్ని చూపింది. ఉదాహరణకు బర్మాలోని కెరెన్ అనే ప్రజలలో ఒక పురాణ కథ ఉంది.
ఆ.
దాని ప్రకారం వారి పూర్వీకుల వద్ద దేవుడిచ్చిన ఒక నల్ల పుస్తకం ఉండేదని, అది పోయిందని, భవిష్యత్తులో ఒక తెల్ల మనిషి వచ్చి దాన్ని తిరిగి ఇస్తాడని వాళ్లు నమ్మేవారు.
ఓహ్, అలాగా.
ఒక missionary వచ్చి బైబుల్ను వారి భాషలోకి అనువదించి వారికిచ్చినప్పుడు వారు దాన్ని తమ పురాణ కథ నిజమవడంగా భావించారు. ఆ పురాణ కథే సువార్తకు తలుపులు తెరిచింది.
కాబట్టి డాన్ రిచర్డ్సన్ మరియు సావి తెగ కథ నుండి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఇది కేవలం ఒక missionary విజయగాథ కాదు.
కాదు, అంతకంటే చాలా లోతైనది.
మనం ఎవరితోనైనా, అది వేరే సంస్కృతి కావచ్చు, వేరే అభిప్రాయం కావచ్చు, కమ్యూనికేట్ చెయ్యాలనుకున్నప్పుడు వాళ్ల ప్రపంచాన్ని, వాళ్ల విలువలను పైపైన కాకుండా లోతుగా అర్థం చేసుకోవడం ఎంత ముఖ్యమో ఇది మనకు గుర్తు చేస్తుంది.
ఖచ్చితంగా. ఈ కథలో అత్యంత శక్తివంతమైన పాఠమేమిటంటే, కొన్నిసార్లు మనం అతిపెద్ద అడ్డంకిగా, ప్రతికూలంగా భావించే అంశంలోనే ఒక బలమైన సానుకూల బంధం, ఒక వారధి దాగి ఉండవచ్చు.
ద్రోహాన్ని ఆరాధించే సంస్కృతిలోనే.
అవును, అదే సంస్కృతిలో శాంతి శిశువు అనే శాశ్వత శాంతికి, నమ్మకానికి సంబంధించిన అత్యున్నత భావన కూడా దాగి ఉంది. దానిని గుర్తించగలగడమే ఇక్కడ కీలకం.
పరిష్కారం బయట నుండి తీసుకురావడం కాదు, లోపలున్నదాన్ని వెలికితీయడం.
సరిగ్గా అదే.
ఈ చర్చ మనందరికీ ఒక ఆలోచించదగిన ప్రశ్నను మిగిల్చింది. మనం మన జీవితంలో ఇతరులతో సంభాషించేటప్పుడు, అది మన కుటుంబంలో కావచ్చు, కార్యాలయంలో కావచ్చు, లేదా మనతో పూర్తిగా విభేదించే వారితో కావచ్చు, మనం అధిగమించలేని అడ్డంకిగా భావించే వారి వాదనలో లేదా వారి ప్రపంచ దృష్టికోణంలో దాగి ఉన్న అలాంటి శాంతి శిశువు లాంటి వారధిని మనం ఎలా గుర్తించగలం?
బహుశా అసలైన కమ్యూనికేషన్ అంటే వాదనలు గెలవడం కాదు, ఆ వారధిని కనుగొనడమేనేమో. విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని ఇలాంటి స్ఫూర్తిదాయకమైన కథల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే పీస్ చైల్డ్ అనే ఈ పుస్తకాన్ని మీరు కూడా చదవండి.
తప్పకుండా. Thank you.